Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం బందిపోటు అనే కథ చదువుకుందాం. పర్షియాలోని నిషావూరు నగరంలో షమ్స్ అనే యువకుడు ఉండేవాడు. అతనికి దూరదేశాలు పోయి ధనార్జన చేయాలనే ఉద్దేశం కలిగింది. అతను వెంటనే ఒక బిడారు వెంట ప్రయాణమయ్యాడు. ఆ బిడారు కొంతకాలం ప్రయాణించి ఒక అడవిలోకి ప్రవేశించింది. షమ్స్కి బిడారు ప్రయాణాల గురించి ఎక్కువగా తెలియదు. అందుచేత అతను ఒకనాటి సాయంకాలం మజిలీలో భోజనం చేసి చిన్న కునుకు తీశాడు. అయితే అతను నిద్ర మేలుకునేసరికి మర్నాడు తెల్లవారింది. ఈ లోపుగా బిడారు చాలా దూరం వెళ్ళిపోయింది. ఒంటరివాడైపోయిన షమ్స్కు ఏం చెయ్యాలో తెలియలేదు. అతను దారి తెన్ను, తిండి నీళ్లు ఏమీ లేకుండా, ఒక మనిషిని కూడా చూడకుండా ఆ రోజంతా ప్రయాణం చేశాడు. మర్నాడు అతనికి అంత దూరాన ఎవరో తన వైపుకు వస్తూ కనిపించాడు. అయితే మన షమ్స్ దురదృష్టవశాత్తు ఆ వచ్చేవాడు ఎడారిలో ఉండే గజ దొంగల్లో ఒకడు. గొప్ప సాహసి, ఎటువంటి దయాదాక్షిణ్యాలు లేనివాడు. వాడు షమ్స్ మీద పడి అతని చేతులు కట్టేసి ఇసుకలో ఈడ్చుకుంటూ తన గుర్రం మీద బయలుదేరాడు. ఇంతలో అనుకోకుండా ఒక జలాశయం వచ్చింది. గజ దొంగ గుర్రం దిగాడు. తన కత్తిని పక్కన పెట్టి దాహం తాగడానికి కూర్చున్నాడు. షమ్స్ అప్పటికే తన ప్రాణాలపై ఆశ వదులుకొని ఉండడం వల్ల కట్టి ఉన్న చేతులతోనే కత్తి తీసుకొని ఆ గజ దొంగను డొక్కలో ఒక్క పోటు పొడిచాడు. దీంతో ఆ గజ దొంగ అక్కడికక్కడే ప్రాణాలు విడిచాడు. తర్వాత షమ్స్ ఆ కత్తితోనే తన చేతి కట్లు తెగగోసి చచ్చిపోయిన దొంగ యొక్క గుర్రం ఎక్కి ఇంకా ఎన్ని కష్టాలు ఎదురవుతాయో అని భయపడుతూ బయలుదేరాడు. అయితే అతనికి ఎడారిలో దారి తెలియదు కనుక గుర్రం కళ్ళాలు వదిలేసి దాని ఇష్టం వచ్చిన వైపుగా పోనిచ్చాడు. అది వెళ్ళి వెళ్ళి కొన్ని గుడారాల మధ్యకు చేరుకుంది. అది బందిపోటు దొంగల శిబిరం. ఆ బందిపోటు దొంగల నాయకుడు షమ్స్ చేత చంపబడినవాడే. బందిపోటు దొంగలు దూరం నుంచి గుర్రాన్ని చూసి తమ నాయకుడే వస్తున్నాడని అనుకున్నారు. కానీ తమ ఉద్దేశం పొరపాటని తెలియగానే దొంగలందరూ ఆ పలానా షమ్స్ను చుట్టుముట్టారు. ఏం జరిగింది? మా నాయకుడు ఎక్కడున్నాడు? ఆయనకి ఏమైంది? ఆయన గుర్రం మీద నువ్వెందుకు వచ్చావు? అసలు నువ్వెవరివి? ఎక్కడి నుంచి వస్తున్నావు అని ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపించారు. కానీ మన షమ్స్ చాలా తెలివిగలవాడు. అతను యుక్తిగా ఒక కపట నాటకం ఆడాడు. అన్నలారా, నేనొక ప్రయాణీకుణ్ణి. మా బిడారు ఎడారి గుండా పోతుండగా మహాబల పరాక్రమ సంపన్నుడైన మీ నాయకుడు ఒంటరిగా మా పైన పడ్డాడు. ఎంతో మందిని చిత్రవధ చేసేశాడు. అయితే ఆఖరుకు అతన్ని అనేక వందల మంది చుట్టుముట్టి పట్టుకున్నారు. మాలో కొంతమంది అతని శౌర్య పరాక్రమాలకు ముచ్చట పడ్డారు. అతన్ని వదిలేయవలసిందిగా మేము వేడుకున్నాం. బిడారు నాయకుడు మా మాటలకు కొంచెం మెత్తబడ్డాడు. కానీ చచ్చిపోయిన వాడి బంధువులు అతన్ని చంపి తీరాలని, అతను చేసిన హత్యలకు ప్రతీకారం జరిగి తీరాలని పట్టుబట్టారు. దానిపై మేము, మీకు ప్రతీకారం జరగాలంటే హత్యలకు పరిహారంగా డబ్బు పుచ్చుకోండి, అంతేగాని అంత పరాక్రమవంతుణ్ణి మాత్రం చంపకండి అన్నాం. దానికి వారు అంగీకరించారు. 10,000 దినారాలు ఇచ్చే షరతు మీద అతన్ని వదిలిపెడతామని చెప్పారు. మీ నాయకుడు మొత్తం డబ్బుని తానే స్వయంగా తెచ్చి మా చేతికి ఇస్తానని చెప్పాడు. కానీ అతను స్వయంగా వెళ్ళడానికి మాలో ఒక్కరు కూడా ఒప్పుకోలేదు. ఇతరులను ఎవరినైనా వెళ్ళమంటే అందరూ తలావంకా చెప్పారు. కొందరు తాము అలసిపోయి ఉన్నామని, మరికొందరు దొంగల శిబిరానికి దారి తెలియదని చెప్పారు. అప్పుడు మీ నాయకుడు, కావలిస్తే నా గుర్రం మీద వెళ్ళవచ్చు, దానికి ఈ అడవిలో ఉన్న దారులన్నీ బాగా అలవాటు, అది నేరుగా మీ శిబిరానికి వెళ్తుంది అని నాయకుడు అన్నాడు. అందుకు కూడా ఎవరూ సిద్ధంగా లేరు. దీంతో నేను బయలుదేరాను. అతను చెప్పినట్లే గుర్రం నన్ను నేరుగా మీ దగ్గరకు తీసుకువచ్చింది. ఈ కథను నమ్మాలో లేదో దొంగలు తేల్చుకోలేకపోయారు. ఈ విషయాన్ని షమ్స్ గమనించాడు. నా మాటలు మీరు నమ్మాల్సిన అవసరం లేదు. మీరు డబ్బు ఇవ్వడానికి సిద్ధంగా లేకపోతే నేను వచ్చిన దారిన వెళ్ళిపోతాను. కానీ మీ నాయకుడు చచ్చిన వాడే అనుకోండి. నా మాట మీద మీకు విశ్వాసం ఉంటే నా చేతికి డబ్బులు ఇవ్వవలసిన అవసరం కూడా లేదు. మీలో బలాఢ్యులు 10 మంది నా వెంట రండి. నేను మీ నాయకుణ్ణి మీకు తిరిగి చూపిస్తాను అన్నాడు. ఈ మాటతో దొంగల అనుమానం పూర్తిగా తీరిపోయింది.
వారిలో బలాఢ్యులు 10 మంది 10 గుర్రాలెక్కారు. 10 సంచుల్లోనూ 10,000 దినారాలు నింపుకొని షమ్స్ వెంట బయలుదేరారు. ఎంత దూరాన ఉన్న బిడారును కూడా వారు గాలిలో ఎగిరే ధూళిని బట్టి, ఎడారి మార్గాలను బట్టి గుర్తించగలరు. కనుక గుర్రాల మీద వేగంగా ప్రయాణం చేస్తూ కొద్ది కాలంలోనే బిడారును కలుసుకున్నారు. బిడారు అల్లంత దూరాన ఉండగానే షమ్స్ దొంగలతో ఇలా అన్నాడు, మీరు కొంచెం నింపాదిగా రండి. నేను ముందుగా వెళ్ళి బిడారు నాయకుడితో ఇతని అనుచరులు డబ్బులు తెస్తున్నారని, మిమ్మల్ని పట్టుకోవాల్సిన అవసరం లేదని వారికి నమ్మేలా చెబుతాను అన్నాడు. దీనికి ఆ 10 మంది దొంగలు ఒప్పుకున్నారు. షమ్స్ వెళ్ళి బిడారును కలుసుకున్నాడు. నాయకుడితో జరిగిందంతా చెప్పేశాడు. ఆయన షమ్స్ యుక్తికి ఎంతగానో సంతోషించాడు. దొంగలను తమ బిడారు వద్దకు రానిచ్చాడు. దొంగలు సొమ్ముతో సహా దొరికిపోయారు. బిడారు నాయకుడు వారందరికీ మరణదండన విధించాడు. వారు తెచ్చిన 10,000 దినారాలు షమ్స్ తన తెలివితో సంపాదించినవి కాబట్టి అవి అన్నీ అతనికే చెందాలని తీర్పు చెప్పాడు. కానీ షమ్స్ ఆ దొంగలను చంపవద్దని, నాయకుణ్ణి పోగొట్టుకున్న ఆ దొంగలు అంత ప్రయాణం చెయ్యరని అన్నాడు. అతన్ని మరికొందరు ప్రయాణికులు బలపరచడం వల్ల బిడారు నాయకుడు ఇకపై ఎప్పుడూ దొంగతనాలు చేయమని వారి దగ్గర ప్రమాణాలు చేసుకొని వారిని వదిలిపెట్టాడు. వారు కూడా ఎలాగో తమ నాయకుడు చనిపోయాడు కాబట్టి ఇకపై దొంగతనాలు మానేసి దగ్గరలో ఏదో ఒక నగరానికి వెళ్ళి కూలో నాలో చేసుకుని బతుకుతామని ఆ బిడారుతో చెప్పారు. దీంతో అనంతరం షమ్స్ తెలివిగా వారి వద్ద ఉన్న గుర్రాలను తీసేసుకొని ఇక్కడి నుంచి నడుచుకుంటూ మీ వారిని చేరుకోండి అని చెప్పాడు. దానికి వారు అంత దూరం మేము నడవలేమని చెప్పగా, మనం గుర్రం మీద అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి ఒక్కరోజు సమయమే పట్టింది, మీరు అక్కడికి నడుచుకుంటూ 2-3 రోజుల్లో వెళ్ళిపోగలరు, మీకు కావాల్సిన ఆహారం నీళ్లు మేమిస్తాం, కాబట్టి మీరు నడుచుకుంటూ మీ వారిని చేరుకోండి అని తెలివిగా వారు మళ్ళీ తిరిగి వచ్చినా తాము దొరకకుండా ఉండేలా పథకం వేశాడు. షమ్స్ తెలివితేటలకి అతని బిడారు వారందరూ ఎంతగానో మెచ్చుకున్నారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.